ఓం శాంతి. 8/6/2024 సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, స్మృతి ద్వారా వికర్మలు వినాశనం అవుతాయి. ట్రాన్స్ ద్వారా అంటే ధ్యానంలోకి వెళ్తే వికర్మలు వినాశనము కావు. ట్రాన్స్ అంటే పైసా విలువ చేసే ఆట. అందువలన ట్రాన్స్లోకి అంటే ధ్యానంలోకి వెళ్ళాలి అని ఆశ ఉంచుకోకండి. సాక్షాత్కారాలు చేసుకోవాలి ఇలాంటివి. ప్రశ్న: భిన్న భిన్న రూపాలలో వచ్చే మాయ నుండి సురక్షితంగా ఉండేందుకు తండ్రి తన పిల్లలందరికీ ఏ హెచ్చరిక ఇస్తూ ఉన్నారు? జవాబు: మధురమైన పిల్లలారా, ట్రాన్స్లోనికి వెళ్ళాలి అని ఆశ ఉంచుకోకండి. జ్ఞాన యోగాలతో ట్రాన్స్కి ఏ సంబంధము లేదు. ముఖ్యమైనది చదువు. కొందరు ట్రాన్స్లోకి వెళ్ళి నాలో మమ్మ ప్రవేశమైంది, బాబా ప్రవేశమయ్యారు ఇలా అంటూ ఉంటారు. ఇవన్నీ కూడా సూక్ష్మమైన మాయ చేయించే సంకల్పాలు. వీటి నుండి చాలా అప్రమత్తంగా ఉండాలి. మాయ కొంతమంది పిల్లలలో ప్రవేశించి తప్పు పనులు చేయిస్తుంది. అందువలన ట్రాన్స్లోకి వెళ్ళాలి అని ఆశను ఉంచుకోరాదు. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలు, ఒకవైపు భక్తి, రెండో వైపు జ్ఞానం ఉంది అని అర్థం చేసుకున్నారు. భక్తి అమితంగా లెక్కలేనంత ఉంది. దానిని నేర్పించే వారు కూడా అనేక మంది ఉన్నారు. శాస్త్రాలు కూడా నేర్పిస్తాయి, మనుషులు కూడా నేర్పిస్తారు. ఇక్కడ ఏ శాస్త్రము లేదు, ఏ మనుషులు లేరు. ఇక్కడ ఆత్మలకు నేర్పించేవారు ఒకే ఒక ఆత్మిక తండ్రి పరమాత్మ. ఆత్మయే ధారణ చేస్తుంది. పరంపిత పరమాత్మలో జ్ఞానమంతా ఉంది. వారిలో 84 జన్మల చక్రమును గురించిన జ్ఞానం ఉంది. అందుకే వారిని కూడా స్వదర్శన చక్రధారి అని అనవచ్చు. వారు తన పిల్లలైన మనల్ని కూడా స్వదర్శన చక్రధారులుగా చేస్తున్నారు. బాబా కూడా బ్రహ్మ శరీరంలో ఉన్నారు. అందుకే వారిని బ్రాహ్మణుడు అని కూడా అనవచ్చు. మనం కూడా వారి పిల్లలము, బ్రాహ్మణుల నుండి దేవతలుగా అవుతాం. ఇప్పుడు తండ్రి కూర్చొని స్మృతి యాత్ర నేర్పిస్తారు. ఇందులో హఠయోగము మొదలైన ఏ విషయాలు లేవు. వారు హఠయోగము ద్వారా ట్రాన్స్ మొదలైన వాటిలోకి వెళ్తారు. ఇది గొప్ప విషయమేమీ కాదు. ట్రాన్స్లో గొప్పతనం ఏమీ లేదు. ట్రాన్స్ పైసా విలువ చేసే ఒక ఆట. మేము ట్రాన్స్లోనికి వెళ్తాము అని ఎప్పుడూ ఎవ్వరితోనూ అనరాదు. అంటే నేను ధ్యానంలోకి వెళ్తాను, నాకు అది సాక్షాత్కారమైంది, ఇది సాక్షాత్కారమైంది, ఇదంతా మాయ పనులు. ఎందుకంటే ఈ రోజులలో విదేశాలలో అక్కడక్కడ అనేక మంది ట్రాన్స్లోనికి వెళ్తూ ఉంటారు. ట్రాన్స్లోకి వెళ్ళినందున వారికి లాభం లేదు, మీకు కూడా ఏ లాభము లేదు. బాబా జ్ఞానం ఇచ్చారు. ట్రాన్స్లో స్మృతి యాత్ర లేదు, జ్ఞానము లేదు. ధ్యానము లేక ట్రాన్స్లోకి వెళ్ళే వారు ఎప్పుడూ జ్ఞానము వినరు. వారి పాపాలేవి భస్మము కావు. ట్రాన్స్కి ఏ గొప్పతనము లేదు. పిల్లలు చేసే యోగమును ట్రాన్స్ అని అనరు. స్మృతి ద్వారానే వికర్మల వినాశనం అవుతాయి. ట్రాన్స్లో వికర్మల వినాశనం అవ్వవు.
పిల్లలు ధ్యానం పైన ఆసక్తి ఉంచుకోకండి అని బాబా హెచ్చరిస్తూ ఉన్నారు. ఈ సన్యాసులు మొదలైన వారికి వినాశన సమయం వచ్చినప్పుడు జ్ఞానం లభిస్తుంది అని మీకు తెలుసు. మీరు వారికి ఆహ్వానం ఇస్తూ ఉండండి. ఈ జ్ఞానం వారి కలశంలోకి త్వరగా రాదు, బుద్ధి కలశంలోకి. వినాశనం వారి ముందు కనిపించినప్పుడు వస్తారు. అప్పుడు మృత్యు వచ్చేసింది అని అర్థం చేసుకుంటారు. దగ్గరగా చూసినప్పుడు అంగీకరిస్తారు. వారి పాత్ర ఉండేదే అంతిమంలో. ఇప్పుడు వినాశనం ఇక వచ్చేసింది అని, మృత్యువు రాబోతుంది అని మీరందరికీ చెప్తారు. ఇవన్నీ వ్యర్థ ప్రలాపాలు, వ్యర్థపు కోతలు అని వారు భావిస్తారు. మీ వృక్షం చాలా నెమ్మదిగా వృద్ధి చెందుతుంది. సన్యాసులకు కేవలము తండ్రిని స్మృతి చేయమని మాత్రమే చెప్పాలి. కనులు మూసుకోరాదు అని తండ్రి అర్థం చేయించారు. కళ్ళు మూసుకుంటే తండ్రిని ఎలా చూస్తారు? మనమంతా ఆత్మలము పరంపిత పరమాత్మ ఎదుట కూర్చొని ఉన్నాం. వారు ఈ కళ్లకు కనిపించరు, కానీ ఈ జ్ఞానం బుద్ధిలో ఉంది. పరంపిత పరమాత్మ మనలని శరీరం ఆధారంతో చదివిస్తున్నారు అని పిల్లలైన మీరు భావిస్తారు. ఇందులో ధ్యానము మొదలైన వాటి మాటే లేదు. ధ్యానంలోకి వెళ్ళడం గొప్ప విషయం ఏమీ కాదు. ఈ భోగ్ మొదలైన విషయాలన్నీ డ్రామాలో నిశ్చయింపబడ్డాయి. సేవకులుగా అయ్యి భోగ్ సమర్పించి వస్తారు. ఉదాహరణకు సేవకులు గొప్పవారికి దగ్గరుండి తినిపిస్తారు కదా. మీరు కూడా సేవకులే. దేవతలకు భోగ్ సమర్పించేందుకు వెళ్తారు. వారు సూక్ష్మ దేవతలు, ఫరిస్తాలు. అక్కడ మమ్మ బాబాలను చూస్తారు. ఆ సంపూర్ణ మూర్తులు కూడా మీ లక్ష్యాలే కదా. వారిని ఇటువంటి ఫరిస్తాలుగా ఎవరు తయారు చేశారు? ధ్యానంలోకి వెళ్ళడం గొప్ప విషయమేమీ కాదు. ఎలాగైతే ఇక్కడ శివబాబా మిమ్మలను చదివిస్తున్నారో అలా అక్కడ కూడా శివబాబా వీరి ద్వారా ఎంతో కొంత తెలుపుతారు. సూక్ష్మవతనంలో ఏం జరుగుతుంది ఇది కేవలం తెలుసుకోవాల్సింది మాత్రమే. అంతేకాని ట్రాన్స్ మొదలైన వాటికి ఏ ప్రాముఖ్యత ఇవ్వరాదు. ఎవరికైనా ట్రాన్స్ చూపించడం కూడా బాల్యపు చేష్టలే. బాబా అందరినీ హెచ్చరిస్తూ ఉన్నారు, ధ్యానంలోకి వెళ్ళకండి. ఇందులో కూడా చాలాసార్లు మాయ ప్రవేశిస్తుంది. ఇది చదువు. కల్ప కల్పము తండ్రి వచ్చి మిమ్మలను చదివిస్తారు. ఇది సంగమ యుగం. మీరిప్పుడు బదిలీ అవ్వాలి. డ్రామా ప్లాన్ అనుసారం మీరు పాత్రను అభినయిస్తూ ఉన్నారు. పాత్రకు గొప్పతనం ఉంది. తండ్రి వచ్చి డ్రామా అనుసారం చదివిస్తారు. మీరు తండ్రి నుండి ఒక్కసారి చదువుకొని మనుషుల నుండి దేవతలుగా తప్పకుండా తయారవ్వాలి. దేవతలుగా అయ్యేందుకు పిల్లలకు చాలా సంతోషం కలుగుతుంది. మనము తండ్రి రచనల ఆది మధ్య అంత్యాలు కూడా తెలుసుకున్నాం. తండ్రి శిక్షణను పొంది మీరు చాలా హర్షితంగా అవ్వాలి. మీరు చదివేదే నూతన ప్రపంచం కొరకు, అక్కడ ఉండేదే దేవతల రాజ్యం. కావున పురుషోత్తమ సంగమ యుగంలో తప్పకుండా చదువుకోవాలి.
మీరు ఈ దుఃఖం నుండి విడుదల పొంది సుఖంలోకి వెళ్తారు. ఇక్కడ తమో ప్రధానంగా అయినందున మీరు అనారోగ్యం పాలవుతూ ఉంటారు. ఈ వ్యాధులన్నీ తొలగిపోతాయి. ముఖ్యమైనది చదువు. ఈ చదువుకు ట్రాన్స్ మొదలైన వాటితో ఏ సంబంధము లేదు. ఇది గొప్ప విషయము కాదు. చాలా చోట్ల ధ్యానంలోనికి వెళ్ళి నాలో మమ్మ ప్రవేశించారు, బాబా వచ్చారు అని గొప్పలు చెప్తూ ఉంటారు. తండ్రి చెప్తున్నారు, ఎవ్వరి లేకి ఎవ్వరు ప్రవేశము కారు, అలాంటిదేమీ లేదు. ఆ తండ్రి ఒకే ఒక మాట అర్థం చేయిస్తూ ఉన్నారు, మీరు అర్ధకల్పం దేహ అభిమానంలో ఉన్నారు, ఇప్పుడు ఆత్మ అభిమానులుగా అయ్యి తండ్రిని స్మృతి చేస్తే వికర్మలు వినాశనం అవుతాయి. దీనిని స్మృతి యాత్ర అని అంటారు. యోగమని అనడం వలన యాత్ర అని రుజువు కాదు. ఆత్మలైన మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి, తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అవ్వాలి. మీరు ఇప్పుడు యాత్ర చేస్తున్నారు, వారి యోగంలో యాత్ర మాటే లేదు. హఠయోగులైతే చాలామంది ఉన్నారు, అది హఠయోగము, ఇది తండ్రిని స్మృతి చేసే యోగము. తండ్రి అంటున్నారు, మధురమైన పిల్లలారా, స్వయాన్ని ఆత్మగా భావించండి. ఈ విధంగా ఇతరులు ఎవ్వరూ ఎప్పుడూ అర్థం చేయించలేరు. ఇది చదువు. తండ్రికి సమానమై తండ్రి ద్వారా చదువుకొని ఇతరులను చదివించాలి. మీరు మ్యూజియంలు తెరవండి, వారంతకు వారే మీ వద్దకు వస్తారు. పిలిచే కష్టం ఉండదని బాబా చెప్తున్నారు. ఈ జ్ఞానం అయితే చాలా బాగుంది, ఎప్పుడూ వినలేదు అని అంటారు. దీని ద్వారా నడవడిక చక్కబడుతుంది. ముఖ్యమైనది పవిత్రత. ఈ విషయంపైనే గలాటాలు, గొడవలు మొదలైనవన్నీ జరుగుతాయి. చాలామంది ఫెయిల్ కూడా అవుతారు. మీ స్థితి ఎలా అవుతుంది అంటే, ఈ ప్రపంచంలో ఉంటున్నా వారిని మీరు చూడరు. తింటూ త్రాగుతూ ఏ పని చేస్తున్నా మీ బుద్ధి అటువైపు ఉండాలి. ఉదాహరణకు తండ్రి నూతన గృహం నిర్మిస్తే అందరి బుద్ధి క్రొత్త ఇంటి వైపు వెళ్తుంది కదా. ఇప్పుడు క్రొత్త ప్రపంచం తయారవుతూ ఉంది. అనంతమైన తండ్రి అనంతమైన ఇల్లు తయారు చేస్తున్నారు. మనము స్వర్గవాసులుగా అయ్యేందుకు పురుషార్థం చేస్తున్నామని మీకు తెలుసు. ఇప్పుడు చక్రము పూర్తి అయింది. ఇప్పుడు మనం ఇంటికి, అక్కడి నుండి స్వర్గానికి వెళ్ళాలి. వెళ్ళాలి అంటే పవిత్రంగా కూడా తప్పకుండా అవ్వాలి. స్మృతి యాత్ర ద్వారా పవిత్రంగా అవ్వాలి. స్మృతిలోనే విఘ్నాలు ఏర్పడతాయి. ఇందులోనే యుద్ధము ఉంటుంది. చదువులో యుద్ధము మాట ఉండదు. చదువు చాలా సరళమైనది. 84 జన్మల చక్ర జ్ఞానం కూడా చాలా సహజమైనది. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయడంలోనే శ్రమ ఉంది. తండ్రి అంటున్నారు, స్మృతి యాత్రను మర్చిపోకండి. కనీసం 8 గంటలైనా తప్పకుండా స్మృతి చేయండి.
శరీర నిర్వహణార్థం కర్మలు కూడా చేయాలి, నిద్ర కూడా పోవాలి. ఇది సహజ మార్గం కదా. ఒకవేళ నిద్రపోకండి అని అంటే అది హఠయోగం అయిపోతుంది. హఠయోగాలు చాలా ఉన్నాయి, అటువైపు చూడవద్దు అని తండ్రి చెప్తున్నారు. వాటి వలన ఏ లాభము లేదు. ఎంతో మంది హఠయోగాలు మొదలైనవి నేర్పిస్తారు. ఇవన్నీ మనుష్య మతాలు. మీరంతా ఆత్మలు. ఆత్మయే శరీరం ధరించి పాత్రను అభినయిస్తుంది, డాక్టరు మొదలైన వారిగా అవుతుంది. కానీ మనుషులు దేహ అభిమానులుగా ఉన్నారు. నేను ఫలానా ఫలానా అంటూ దేహ అభిమానులుగా అయిపోయారు. ఇప్పుడు మీ బుద్ధిలో మనమంతా ఆత్మలమని ఉంది. తండ్రి కూడా ఆత్మయే. ఈ సమయంలో ఆత్మలైన మిమ్మలను పరంపిత పరమాత్మ చదివిస్తూ ఉన్నారు. అందుకే ఆత్మలు పరమాత్మ చాలా కాలం వేరుగా ఉన్నారు. కల్పకల్పము కలుస్తారు అనే గాయనం ఉంది. మిగిలిన ప్రపంచమంతా దేహ అభిమానంలో ఉండి దేహమని భావిస్తూనే చదువుతారు, చదివిస్తారు. తండ్రి అంటున్నారు, నేను ఆత్మలను చదివిస్తాను. జడ్జి, వకీలు మొదలైన వారిగా కూడా ఆత్మనే అవుతుంది. ఆత్మలైన మీరు సతో ప్రధానంగా పవిత్రంగా ఉండేవారు. పాత్ర చేస్తూ చేస్తూ అందరూ పతితులుగా అయ్యారు. అందుకే బాబా మీరు వచ్చి మమ్మలను పవిత్రాత్మలుగా చేయమని పిలుస్తారు. తండ్రి సదా పవిత్రంగానే ఉంటారు. ఈ విషయాన్ని విన్నప్పుడు ధారణ జరుగుతుంది. పిల్లలైన మీకు ధారణ జరిగినప్పుడు మీరు దేవతలుగా అవుతారు. ఇంకెవ్వరి బుద్ధిలోని ఇది కూర్చోదు. ఎందుకంటే ఇది క్రొత్త విషయం, ఇది జ్ఞానం, అది భక్తి. మీరు కూడా భక్తి చేస్తూ చేస్తూ దేహ అభిమానులుగా అయిపోతారు. ఇప్పుడు తండ్రి అంటున్నారు, పిల్లలారా ఆత్మ అభిమానులుగా అవ్వండి. ఆత్మలైన మనకు తండ్రి శరీరము ద్వారా చదివిస్తారు. ఈ ఒక్క సమయంలో మాత్రమే ఆత్మలకు తండ్రి అయిన పరంపిత పరమాత్మ చదివిస్తారు అని క్షణక్షణము జ్ఞాపకం ఉంచుకోండి. మిగిలిన సమయంలో డ్రామా మొత్తంలో వీరి పాత్ర లేనే లేదు. ఈ సంగమయుగంలో మాత్రమే ఉంది. అందువలన తండ్రి మళ్ళీ చెప్తూ ఉన్నారు, మధురాతి మధురమైన పిల్లలారా, స్వయాన్ని ఆత్మాని నిశ్చయం చేసుకోండి. తండ్రిని స్మృతి చేయండి. ఇది చాలా ఉన్నతమైన యాత్ర. పైకెక్కితే వైకుంఠ రసాన్ని గ్రోలుతారు. వికారాలకు వశమైతే ఒక్కసారిగా చూర్ణమైపోతారు. అయినా స్వర్గంలోకైతే వస్తారు, కానీ పదవి చాలా తక్కువదిగా ఉంటుంది. ఇప్పుడు రాజ్య స్థాపన జరుగుతూ ఉంది. ఇందులో తక్కువ పదవి వారు కూడా కావాలి. అందరూ జ్ఞానంలో నడవలేరు. అలా అయితే బాబాకు చాలా మంది పిల్లలు లభించాలి. ఒకవేళ లభించినా కొంత సమయానికే లభిస్తారు. మాతలైన మీకు చాలా మహిమ ఉంది. వందే మాతరం అని గాయనం కూడా ఉంది. జగదంబకు చాలా గొప్ప మేళా జరుగుతుంది. ఎందుకంటే వారు చాలా సేవ చేశారు. ఎవరైతే చాలా సేవ చేస్తారో వారు పెద్ద రాజుగా అవుతారు. దిల్వాడా మందిరంలో మీవే జ్ఞాపక చిహ్నాలు ఉన్నాయి.
పిల్లలైన మీరు చాలా సమయాన్ని కేటాయించాలి. భోజనము మొదలైనవి చాలా శుద్ధంగా స్మృతిలో కూర్చొని తయారు చేయాలి. అలా చేస్తే దానిని ఎవరికి తినిపించినా వారి మనస్సు కూడా శుద్ధమైపోతుంది. ఇటువంటి భోజనం చాలా కొద్ది మందికి మాత్రమే లభిస్తుంది. ఈ భోజనం తింటూనే తిన్నవారి హృదయం ద్రవించిపోయే విధంగా నేను శివబాబా స్మృతిలో ఉంటూ భోజనం తయారు చేస్తున్నానా అని స్వయాన్ని ప్రశ్నించుకోండి. క్షణ క్షణము స్మృతిని మర్చిపోతారు. బాబా అంటూ ఉన్నారు, ఇంకా 16 కళా సంపూర్ణంగా అవ్వలేదు కనుక స్మృతిని మర్చిపోవడం కూడా డ్రామాలో రచింపబడింది. తప్పకుండా సంపూర్ణంగా అయ్యే తీరాలి. పున్నమి చంద్రునిలో ఎంతో కాంతి ఉంటుంది. తర్వాత తగ్గిపోతూ తగ్గిపోతూ కేవలం గీత వలె మిగిలిపోతుంది. గాఢాంధకారంగా మారి మళ్ళీ గొప్ప ప్రకాశవంతంగా అవుతుంది. ఈ వికారాలు మొదలైన వదిలి తండ్రిని స్మృతి చేస్తూ ఉంటే మీ ఆత్మ సంపూర్ణమైపోతుంది. మహారాజులుగా అవ్వాలి అని మీరు కోరుకుంటారు, కానీ అందరూ అవ్వలేరు. అందరూ పురుషార్థం చేయాలి. కొంతమంది పురుషార్థం చేయరు. అందువలన మహారథులు, అశ్వారూఢులు, పదాతి దళము అని 3 ప్రకారాలుగా ఉంటారు. మహారథులు కొంతమంది మాత్రమే ఉంటారు. ప్రజలు లేక సైన్యం ఎంతమంది ఉంటారో అంతమంది కమాండర్లు లేక మేజర్లు ఉండరు. మీలో కూడా కమాండర్లు, మేజర్లు, కెప్టెన్లు ఉన్నారు. పదాతి దళం వారు కూడా ఉన్నారు. మీది కూడా ఆత్మిక సైన్యమే కదా. ఆధారం అంతా స్మృతి యాత్ర పైనే ఉంది. దాని ద్వారానే బలం లభిస్తుంది. మీరు గుప్త యోధులు. తండ్రిని స్మృతి చేసినందున వికర్మల మురికి ఏదైతే ఉందో అది భస్మం అయిపోతుంది. తండ్రి అంటున్నారు, వృత్తి వ్యాపారాదులు భలే చేసుకోండి, తండ్రిని స్మృతి చెయ్యండి. మీరు ఒక్క ప్రియుడికి జన్మ జన్మాంతరాల ప్రేయస్సులు. ఇప్పుడు ఆ ప్రియుడు లభించారు కనుక వారిని స్మృతి చెయ్యాలి. ఇంతకుముందు భలే స్మృతి చేస్తూ ఉండినా వికర్మల వినాశనం అయ్యేవి కాదు. మీరు ఇక్కడ తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అవ్వాలి అని తండ్రి తెలిపించారు. అలా ఆత్మయే తయారవ్వాలి. ఆత్మయే శ్రమ చేస్తుంది. ఈ జన్మలోనే మీరు జన్మ జన్మాంతరాల మలినాలను తొలగించుకోవాలి. ఇది మృత్యులోకంలోని అంతిమ జన్మ. తర్వాత మళ్ళీ అమరలోకంలోకి వెళ్ళాలి. ఆత్మ పవిత్రం అవ్వకుండా అక్కడికి వెళ్ళజాలదు. అందరూ తమ తమ లెక్కాచారాలు సమాప్తం చేసుకుని వెళ్ళాలి. తర్వాత శిక్షలు అనుభవించి వెళ్తే పదవి తగ్గిపోతుంది. ఏ శిక్షలు అనుభవించని వారు కేవలం మాలలోని 8 మణులుగా పిలువబడతారు. నవరత్నాల ఉంగరాలు మొదలైనవి తయారవుతాయి. ఈ విధంగా అవ్వాలి అంటే తండ్రిని స్మృతి చేసే శ్రమ చాలా చేయాలి. మంచిది.
మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, సంగమ యుగంలో స్వయాన్ని పరివర్తన చేసుకోవాలి. చదువు మరియు పవిత్రతలను ధారణ చేసి మీ స్వభావాన్ని సరిదిద్దుకోవాలి. ట్రాన్స్ మొదలైన వాటిపైన ఆసక్తి ఉంచుకోరాదు. సెకండ్ పాయింట్, శరీర నిర్వహణ కొరకు కర్మలు కూడా చేయాలి, నిద్ర కూడా పోవాలి. ఇది హఠయోగం కాదు, కానీ స్మృతి యాత్రని ఎప్పుడు మర్చిపోరాదు. యోగయుక్తంగా ఉండి శుద్ధమైన భోజనం తయారు చేయాలి. యోగయుక్తంగా తినిపించాలి. తిన్నవారి హృదయం శుద్ధమైపోవాలి. వరదానము, స్వంత సూక్ష్మ శక్తులపై విజయులుగా అయ్యే రాజఋషి స్వరాజ్య అధికారి ఆత్మాభవ. కర్మేంద్రియ జీతులుగా అవ్వడం సులభమే, కానీ మనస్సు, బుద్ధి, సంస్కారం ఈ సూక్ష్మ శక్తులపై విజయులుగా అవ్వడము అనేది సూక్ష్మమైన అభ్యాసం. ఏ సమయంలో ఏ సంకల్పము, ఏ సంస్కారం ఉత్పన్నం చేయాలనుకుంటారో అదే సంకల్పం, అదే సంస్కారాన్ని సహజంగా స్వంతం చేసుకోగలగాలి. దీనిని సూక్ష్మ శక్తులపై విజయం అనగా రాజర్షి స్తుతి అని అంటారు. ఇప్పటికిప్పుడే ఏకాగ్ర చిత్తులుగా అవ్వమని సంకల్ప శక్తిని ఆజ్ఞాపిస్తే రాజు ఇచ్చిన ఆజ్ఞను అదే గడియ అదే విధంగా అంగీకరించాలి. ఎందుకంటే మనం ఆత్మ రాజు కనుక. ఇదే రాజ్యాధికారానికి గుర్తు. ఈ అభ్యాసం ద్వారానే అంతిమ పరీక్షలో పాస్ అవుతారు. స్లోగన్, సేవల ద్వారా ఏ ఆశీర్వాదాలు లభిస్తాయో అవే అన్నిటికంటే గొప్ప వరం. అవ్యక్త ఇషారా, కర్మయోగిగా తయారు కావడానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. ఏ విధంగా కళలు చూపించేవారు తమ కళా నైపుణ్యాన్ని, మరి అలాగే సర్కస్ చేసేవారు వారి నైపుణ్యాన్ని చూపిస్తారు. వారి ప్రతి కర్మ కళలాగా ఉంటుంది. అలాగే శ్రేష్టాత్మలైన మీరు కర్మయోగి, నిరంతర యోగి, సహజ యోగి, రాజయోగి. ప్రతి కర్మను న్యార అతీతంగా ప్రియంగా ఉండే కళలో ఉండి చెయ్యండి. మీ అలౌకిక కర్మ యొక్క కర్మలను చూడడానికి మొత్తం విశ్వంలోని ఆత్మలు ఇచ్చుకులై మీ దగ్గరకు రాగలరు. ఓం శాంతి.